ఒకప్పుడు 60 ఏళ్ళు దాటితే నేను ముసలితనం వచ్చేసింది, ముసలి వాళ్ళని అయిపోయాం అని భౌతికంగానే కాదు మానసికంగా కూడా ఫీల్ అయ్యేవారు. కానీ ఇప్పుడు చాలామంది అలా ఫీల్ కావడం లేదు. ఎందుకంటే 60 ఏళ్ళ తర్వాత కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నారు. లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, సగటు జీవిత కాలం బాగా పెరుగుతోంది. అందువల్ల డెమోగ్రఫీ అంటే సైన్స్ ఆఫ్ పాపులేషన్, జనాభా శాస్త్రము ఇప్పుడు ముసలి వాళ్ళను రెండుగా వర్గీకరించింది. యంగ్ ఓల్డ్, ఓల్డ్ ఓల్డ్ అని. అంటే ముసలి వాళ్ళలో కూడా యువ ముసలితనం, అలాగే ముసలి వాళ్ళలో ముసలి వాళ్ళు అని. It's a very productive age in life, so enjoy this productive age in life. 50 to 80, 60 to 60 వరకు ఎలాగో రిటైర్ కారు కనుక చాలామంది ఉంటారు. కానీ 60 ఏళ్ళు అయిపోయినాక జీవితం అయిపోయింది కాదు, మీకు వృద్ధాప్యం రాలేదు. You may be retired but you are not tired. Retire అయిన వాళ్ళు కూడా టైర్డ్ కావాల్సిన అవసరం లేదు అన్నది ఈ కొత్త పరిశోధన మనకు చెప్తున్న అంశం. సో 80 ఏళ్ల వరకు మీరు ముసలి వాళ్ళు కాదు, మీరు వృద్ధులు కాదు, మీరు ఓల్డ్ ఏజ్ పీపుల్ కాదు. అయితే సీనియర్ సిటిజన్స్ అవుతారేమో, కానీ వృద్ధులు మాత్రం.